Hi friends, welcome back to our channel. నేను మీషో నుండి తీసుకున్నటువంటి బ్లౌజ్ పీసెస్ స్టిచ్ చేసాక ఎలా ఉన్నాయో మీతో కలిసి షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. Green and pink colour combination అండి, అది చాలా బాగుంది కదా. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి maroon and gold colour combination చూపించాను కదండి తీసుకున్నప్పుడు. స్టిచ్ చేసాక చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది కదా వర్క్ అయితే, సూపర్గా అవుతుందండి. దగ్గర నుంచి చూడండి మీరు ఎంత బాగుందో. Next green and silver colour combination చూసారా, స్టిచ్ చేసాక ఎంత బాగుందో వర్క్ అయితే, చాలా బాగుంది కదండి, గ్రాండ్ లుకింగ్గా ఉందండి. హ్యాండ్స్ అయితే చాలా నచ్చింది నాకు, ఆల్ ఓవర్ ఇచ్చారు కదా వర్క్, సూపర్ ఉందండి బ్లౌజ్ పీస్ అయితే. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్, ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఏ శారీ మీకు యూస్ అవుద్దని తీసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి నా వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరెన్నో వీడియోస్ నేను మీతో షేర్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watch my video.